రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ఈశ్వర్ కాలనీ ప్రాంతంలో ఏసీపీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పట్టణ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ పర్యవేక్షణలో పోలీసులు పెద్ద ఎత్తున కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఏసీపీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రజల్లో శాంతి భద్రత భావం పెంపొందించడంతో పాటు ఎన్నికల నేపథ్యంలో అదేవిధంగా ముందస్తు శాంతి భద్రతల పరిరక్షణ చర్యలలో భాగంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టామన్నారు. తనిఖీలో భాగంగా సరైన పత్రాలు లేని 61 బైకులను సీజ్ చేసినట్లు, వారిపై కేసులు నమోదు చేసినట్లు, మరో 2 ఎక్సైజ్ కేసులు, ఒక గుట్కా కేసు నమోదు చేసినట్లు తెలిపారు. పట్టణంలోని కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ, అనుమానాస్పద స్థితిలో ఉన్న వ్యక్తులు కానీ తారసపడినప్పుడు పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు స్వచ్ఛందంగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, సైబర్ నేరాల పట్ల జాగ్రత్త వహించాలని సూచించారు. తనిఖీలో సుమారు 90 మంది సిబ్బంది పాల్గొన్నారు.
లేవా? ఏం కేసులు లేవా?
ఏం లేవా? ఏం లేవా?
ఇది పాత క్రైమ్ రికార్డ్ చెప్తుంది.
అవును.
ఎవరికైనా కేసు ఉన్నాయనుకో,
సరే, ఇప్పుడు ఆధార్కి లింక్ అయి ఉన్న ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ తీసుకోండి.
ఉంది. మన పోలీస్ స్టేషన్ కేసు అయింది అనుకోండి, ఈ పలానా కేసు ఇన్వాల్వ్ అని చెప్తారు. ఇదేంది?
ఇది కొంచెం ఒక సపరేట్ కంపెనీ వాళ్ళ సార్.
అంటే
కంపెనీ చార్జ్ చేస్తుంది, కంపెనీ పేమెంట్ ఇస్తుంది. అక్కడేమో హాస్టల్ పర్సన్ టు పర్సన్ వాళ్ళే పేమెంట్ చేస్తారు.
ఇది రెసిడెన్షియల్, కమర్షియల్ కాదు.
ఉందా ఏమైనా ట్రేడ్ లైసెన్స్ ఇవి ఉన్నాయా? ఏమైనా పర్మిషన్ ఉన్నాయి కదా, కావాలి కదా.
పైన చూడు, పైన చూడండి, పూజారి తీసుకో.
Labour
ఎంతమంది ఉన్నారు ఆక్యుపెన్సీ?
ఇక 2 మినిట్స్ వస్తుంది sir.
15 sir, 15.
15 members.
దొరుకుతుందా? దొరుకుతుంది. చెప్పు, ఉంటాను.
అడ్రస్ రాసుకో, ఫోన్ నెంబర్ రాసుకో, లైసెన్స్ ఏం తీసుకో.
ఏం పేరు ప్రవీణ్?
Training sir.
Phone number sir?
72072618 ఇదే సార్.
మీ పోలీసు
ఆయన ఎవరు? ఇట్రా.
తీపి ఆ బ్యాగ్ తీపి.
బాగుంది తమ్ముడు.
ఆయన ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నా?
ఎంతవరకు మొత్తం ఇక్కడ 20 పైన చూసారా? ఎవరిది? కాదు, ఇక్కడ పీజీ చేస్తుంది, నాకు అర్థం కాలేదు.
అదే సార్, పెట్టి సార్, అది పీపీసీ సార్.
ఏదో గచ్చిబౌలిలో మాదాపూర్ అనేది ఇక్కడ ఉంది.
అదే.
ఇక్కడికి వచ్చి ఒక వన్ వీక్ అవుతుంది. షాద్నగర్ వచ్చి వన్ మంత్ అవుతుంది.
ఈ హాస్టల్కి వచ్చారు. ఎన్ని ఉన్నాయి హాస్టల్ ఇక్కడ?
అక్కడ ఇంకో హాస్టల్,
మీకు భోజనం ఉన్నదా ఇక్కడ?
భోజనం హాస్టల్ అంటే ఇంకో బ్రాంచ్.
ఇంకోటి ఉందండి సార్ పక్కన, అడగలేదు.
ఎవరు ఓనర్ ఎవరు?
ఏం పేరు ఓనర్ పేరు బాబు? ఏ బాబు ఓనర్ పేరు ఏం పేరు? ఫోన్ నంబర్ ఇయ్యి. సాయి సాయి
ఓట్
పక్కన
ఓట్ ఓట్
यहाँ पे ओपन करो,
కాదు, ఇంత రెసిడెన్షియల్ పీజీ చేసి పెట్టింది.
दूसरा वाला, दूसरा वाला
ओपन करो। तो आधार कार्ड कहाँ है तुम लोगों का? तुम्हारा निकाल आधार कार्ड। उड़ीसा का है। क्या काम करते हैं आप? आईडी कार्ड कहाँ है?
कंपनी में काम
कंपनी का कार्ड।
ID card.
क्या
कौन सा कंपनी है?
MSN company.
क्या करते उसमें?
उसमें प्रोडक्शन में काम करता
प्रोडक्शन। क्या ड्यूटी आवर्स क्या है?
है। शिफ्ट वाइज होता है, आज नाइट शिफ्ट है।
टाइम क्या है?
10 to 6।
Night 10 to 6. क्या तनख्वाह है?
कभी कभी एट में भी होता है, कभी कभी बी शिफ्ट में।
तनख्वाह कितना है?
अभी 19,000।
19। तो कैसे तुम्हारा सिलेक्शन कैसे हुआ? MSN company में क्या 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 है आपका? B Pharm. B Pharm 19,000.
Starting.
Starting है अभी फ्रेशर।
నువ్వు నీదెంత కదా సాలరీ?
మాది బీటెక్. 34.
సీనియర్.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండాలి చేసాను.
MSN ना?
లేదు, టాటా.
कौन सा कंपनी में?
हेट्रो।
हाँ?
हेट्रो।
हेट्रो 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 प्लांट किधर है इधर? यहाँ हेट्रो, हाँ।
हाँ, वो पेंजल्ला जाता है गाँव में।
फिर आप उधर जाना, फिर इधर आए, तुम आपका कंपनी हेडक्वार्टर किधर है? पेंजर है, जडचर्ला है?
नहीं, जेट मैं पेंजल्ला में जाता हूँ, जेट चल्ला में भी प्लांट है।
गोवा में जाते?
नहीं, वहाँ नहीं जाता।
फिर पेंजर्ला वाला वो शमशाबाद वाला सकते ना, शाह में को आए?
अरे इधर से आना जाना, वो बस आती है शमशाबाद, थोड़ा कॉस्टली जाती है।
अच्छा।
कॉस्ट ऑफ लिविंग
हाँ।
हाँ, कॉस्ट ऑफ।
कब से रह रहे इधर?
मैं रह रहा पिछले दिसंबर से रह रहा हूँ।
అసలు ఎవరో పిలిపియా
कितना पर मंथ? How much month?
ఇక్కడ ఓటర్ ఐడి కార్డు తీసుకోవడము, ఎలక్షన్లు పాల్గొనడము, దొంగ ఓట్లు వేయడం ఇవన్నీ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళకంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మీరు రూమ్ కిరాయి ఇచ్చినప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు అడుగుతలేరు, వాళ్ళ గురించి ఏం తెలుసుకోవట్లేదు. మీరు రెంట్కి వస్తున్నారు ఒకటే చూస్తున్నారు, అక్కడ వాళ్ళు క్రిమినల్ కేసులు ఇన్వాల్వ్ అవుతున్నారు. సో మనం రూమ్ ఇచ్చినప్పుడు మంచిగా ఇచ్చాలి, ఎవరో చూడాలి, వాళ్ళ మా పోలీస్కి అడగాలి, లేకపోతే ఇవన్నీ చేసుకొని తీసుకుంటే వాళ్ళ ఆధార్ కార్డు పెట్టుకుంటే భయం ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు చూసాం కదా, ఆధార్ కార్డు లేదు, ఏం లేదు, రెంట్కున్నారు బీఆర్ వాళ్ళు ఏమైనా చేసేసి వెళ్ళిపోతారు, ఎవరు చూడాలి, ఏం లేదు.
మళ్ళీ వర్కర్స్ లాగా వస్తారు, కిరాయి లాగా ఉంటారు, ఇల్లు వస్తారు, గోల్డ్ ఆర్నమెంట్ చేస్తారు, తర్వాత బాధపడితే ఏమొస్తుంది? కాబట్టి కొంత ఎందుకంటే కిరాయి అవసరంగా పోవచ్చు, ఇన్స్టాల్మెంట్ వస్తారు కావచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ మన లైఫ్ కూడా రిస్క్ తీసుకోవడం అవసరం లేదు. చెక్ చేసుకోండి ప్రాపర్గా. మీకు ఏమైనా డౌట్ వస్తే మాకు ఇస్తే వెరిఫై చేపిస్తాము. అదర్వైజ్ కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మనం పక్కా ఇన్ఫార్మ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు ప్రతి ఇంటికి కావాలి కాయలేదు, ఎవరు వాళ్ళు సెక్యూరిటీ ఉండాలి, ఎవరు వాళ్ళు జాగ్రత్త ఉండాలి. ఆ జాగ్రత్త కోసం కొద్దిగా అలర్ట్గా ఉంటే మీకు మంచిది, మాకు మంచిది, షాద్నగర్కి మంచిది. అదేవిధంగా వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఓటర్ హక్కు నమోదు చేసుకుంటారు. ఆమె షాద్నగర్కే అంటారు అంటారు. ఇప్పుడు ఇక్కడ నాన్ లోకల్ ఎక్కువ రిజిస్టర్ అయిపోయినాయి ఓటర్స్ మొత్తం కూడా లోకల్ కంటే కూడా. ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి ఓదానికి ఒకటి లింక్ చేస్తారు. వాళ్ళు షాద్నగర్ అని చెప్పుకోవడం, తర్వాత బయటకు అఫెన్స్ చేయడం, దాంతో మనకు ఇబ్బంది కావడం ఇవన్నీ అయితే తర్వాత వాళ్ళు ఎక్కడో ఓటు ఉన్నా కానీ వాళ్ళు ఇంటికి వచ్చి ఓటు చేసుకుంటే మనకు కూడా షాద్నగర్ సిటిజన్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఇల్లు కిరాయి తీసుకునేటప్పుడు ప్రాపర్గా వాళ్ళ ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళ ఐడి ప్రూఫ్ ప్రాపర్ వెరిఫై చేసుకొని తల్లిదండ్రులతో మాట్లాడుకొని చేస్తే మనకు మంచిగా ఉంటుందని ఆలోచించుకోండి అందరూ కూడా.
7 మంత్ సార్ ఇట్లా దొంగతనం జరిగింది. 7 మంత్.
చూసుకోవాలి, మళ్ళీ చూసుకోవాలి, సీసీ కెమెరాలు పెట్టుకోవాలి.
60 నుంచి 60 70 హౌసెస్ చెక్ చేసినాం. దాంట్లో ఒక్కొక్కటి గెస్ట్ మన పీజీ హాస్టల్లో ఐడెంటిఫై చేసినాం, వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేసినాం. అదేవిధంగా ఈ రోడ్డు మీద వెహికల్స్ కూడా దాదాపు 61 వెహికల్స్ను ఆపి చెక్ చేయగా దాదాపు 35 వెహికల్స్కు ఎలాంటి అంటే కొన్ని ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో వాటిపై కేసులు బుక్ చేసినాం. అదేవిధంగా 6,000 rupees 6,700 6,700 rupees వాళ్ళ క్యాష్ అమౌంట్ కూడా కలెక్ట్ చేసినాం, ఎందుకంటే వాళ్ళ వయలేషన్ అమౌంట్ని. అదేవిధంగా 2 ఎక్సైజ్ కేసులు, ఒక గుట్కా కేసులో నమోదు చేసినాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ, కాలనీ వాసులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ అపరిచిత వ్యక్తులు వచ్చినప్పుడు మాకు సమాచారం అందజేయాలని చెప్పి, అదేవిధంగా ప్రజలందరూ కూడా నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్ పరంగా కానీ లేదంటే ఇంకేదైనా కొత్త వ్యక్తులు అపరిచిత వ్యక్తులు కాలనీలో కానీ టౌన్లో కానీ ఉన్నప్పుడు ఆ పోలీసుకు సమాచారం అందజేయాలని చెప్పి, అదేవిధంగా వాహనాలు నడిపినప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోవడము, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడము, ట్రిపుల్ రైడింగ్ చేయకపోవడము, బండికి ఇన్సూరెన్స్ చేయించుకోవడము, ప్రాపర్ నెంబర్ ప్లేట్ వాడుకోవాలని చెప్పి, హెల్మెట్ వాడాలని చెప్పి అందరికీ ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. Thank you. గ్రామ పంచాయతీలో ఓటు హక్కు వినియోగించుకొని మరియు మున్సిపాలిటీలో ఓటు హక్కు నమోదు చేసుకొని ఓటు హక్కు వేయడానికి సంబంధిత ఆర్ఓ దగ్గర అది వెరిఫై అయిన తర్వాత వాళ్ళపై క్రిమినల్ చర్య తీసుకోబడుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.